స్థానిక సంస్థల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించిన ఆనాటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు బీసీల ఆరాధ్య దైవమని తూర్పుగోదావరి జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు సానబోయిన రామారావు కొనియాడారు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా గురువారం కోటిపల్లి బస్టాండ్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి బీసీ సంక్షేమ సంఘం నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సానబోయిన రామారావు మాట్లాడుతూ సంక్షేమ పథకాలకు ఆద్యుడు ఎన్టీఆర్ అని, ఆయన సీఎంగా పేదలకు ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశారని, రెండు రూపాయలకే కిలో బియ్యం పథకాన్ని అమలు చేసి ఆనాడు పేదల ముఖాల్లో చిరునవ్వులు, వారి గృహాల్లో వెలుగులు నింపారని పేర్కొన్నారు. గురుకుల ఆశ్రమ పాఠశాలలు ఏర్పాటు చేశారని తెలిపారు. ప్రస్తుత ప్రభుత్వం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లను ఇరవై నాలుగు శాతానికి తగ్గించడం వల్ల బీసీలు రాజకీయ అవకాశాలు కోల్పోతున్నారని, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, సర్పంచ్ సంఖ్య తగ్గుతుందని విచారం వ్యక్తం చేశారు.
నేటి రోజున ఎన్టీఆర్ వర్ధంతిని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఎందుకంటే మాకు ఎన్టీఆర్ బీసీలకి ఆరాధ్యం. ఆయన పెట్టినటువంటి సంక్షేమ స్కీముల వల్ల బీసీలు అభివృద్ధి చెందారు. బీ ఆయన అటువంటి చూపించినటువంటి రాజకీయ భవిష్యత్తు వలన బీసీలో చాలామంది రాజకీయ నాయకులు, మంత్రులు, జిల్లా పరిషత్ చైర్మన్లు, ఎంపీ, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు అనేక రకాలుగా రాజకీయంగా అభివృద్ధి చెందారు. వాళ్ళంతా కూడా స్వతంత్రులుగా పెరిగారు. అలాగనే ఆయన పేదలకి సంక్షేమ కార్యక్రమాల్లో ముఖ్యంగా రెండు రూపాయల కిలో బియ్యం లాంటి సంక్షేమ కార్యక్రమాల వల్ల బీసీలు కొంత అభివృద్ధి చెందడానికి అవకాశం వచ్చింది. అలాగనే గురుకుల స్కూల్స్ పెట్టి విద్యాభివృద్ధికి ఆయనే పునాది వేశారు. గురుకుల స్కూళ్ళు లేనప్పుడు చాలా విద్య అస్తవ్యస్తంగా ఉండేది. ఆ స్కూళ్ళన్నీ నేటి రోజున మూతపడటానికి అనుకూలంగా, అంటే మూతపడటానికి సమీపంలో ఉన్నాయి. ఎందుకంటే ఉపాధ్యాయులు లేకపోవడం వలన, ఆ స్కూల్కి మంచి సదుపాయాలు లేకపోవడం వలన స్కూల్ మూతపడే పరిస్థితి వచ్చింది. వీటన్నిటికీ కూడా మేము ఎన్టీఆర్ గారి ఆలోచన విధానాన్ని ఇంప్లిమెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాము. ఎన్టీఆర్ గారు ఇచ్చినటువంటి ముప్పై నాలుగు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల వల్ల మా జాతులు, బీసీ కులాలు డెవలప్ అయినాయి. అలాంటిది నేటి రోజున ఇరవై నాలుగు శాతాన్ని తగ్గించి రిజర్వేషన్లో ఎన్నికలు జరపడం వల్ల బీసీలకు రావాల్సినటువంటి అనేకమైనటువంటి రాజకీయ పదవులు, ఎంపీటీసీ, జడ్పీటీసీ, సర్పంచులు, అలాగే జిల్లా పరిషత్ పదవులన్నీ కూడా టెన్ పర్సెంట్ తగ్గిపోయింది. తగ్గిపోవడం వల్ల చాలామందికి అవకాశాలు లేకుండా పోయింది. దానివల్ల మరి ప్రభుత్వాలు ఏ వాళ్ళకి అనుకూలంగా లేని జడ్జిమెంట్లు కోర్టులో వస్తే బెంచ్ కోర్టులకి, హైకోర్టులకి, సుప్రీంకోర్టులకి వెళ్ళి వాళ్ళకి అనుకూలంగా తెచ్చుకుంటున్నాయి. లేకపోతే అసెంబ్లీలో పెట్టి బిల్లులు పెట్టి వాళ్ళకి అనుకూలంగా బిల్లులు తెచ్చుకుంటున్నారు. మరి ఈ బీసీల విషయంలో అలా చేయకపోవడం చాలా దుర్మార్గం అనేసి ఈ బీసీల యొక్క రాజకీయ భవిష్యత్తుని నాశనం చేశారనేసి మేము భావిస్తున్నాము. అందువల్ల మాకు బీసీలకి ఈ ముప్పై నాలుగు పర్సెంట్ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ పునరుద్ధరింపబడే వరకు మేము రేపు ఎన్నికల్లో మా ప్రభావం చూపడానికి గ్రామ గ్రామీణ తిరిగి మేము మా బీసీలని చైతన్యం చేసి మనం పోగొట్టుకున్నటువంటి రిజర్వేషన్లని మేము సంపాదిస్తాము. అలాగనే డిఎస్సి, మెగా డిఎస్సి యాభై వేలు కొద్దిగా కాదు, మెగా డిఎస్సి వేయాలి, స్కూల్లో పరిస్థితులు మారాలి. అలాగనే పోలీస్ రిక్రూట్మెంట్ జరగాలి, నిరుద్యోగ సమస్య తీరాలి అనేసి మేము కోరుకుంటున్నాము. వీటన్నిటికీ కూడా బీసీ సంఘాలు ఉద్యమిస్తామనేసి తెలియజేస్తున్నాం.